హాయ్, హలో, నమస్తే. ఇవాళ మీకు ఒక క్లియర్ అప్డేట్. ఏపీ అసెంబ్లీలో సీఎం చంద్రబాబు గారు చెప్పిన మాటలు Next-Gen GST Reforms గురించి. మన ఇంటి బడ్జెట్ నుంచి బిజినెస్ వరకు ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగపడే విషయం. ముందు చాలా పన్నులు ఉండేవి. సిఎస్టి, ఎంట్రీ ట్యాక్స్, సర్ఛార్జీలు, తర్వాత వ్యాట్, ఆ తర్వాత జిఎస్టి. ఇప్పుడు మరో లెవెల్కి సీఎం గారు క్లియర్గా చెప్పారు. రెండు స్లాబ్స్ మాత్రమే, five percent and eighteen percent. ఇంటి బడ్జెట్కి ఇది పెద్ద ఊరట. పాలు, పెరుగు, పన్నీర్ జీరో పర్సెంట్. గ్రోసరీస్ చాలా వరకు five percent. Tooth paste, shampoo, oil అన్నీ ఫైవ్ పర్సెంట్. విద్యార్థులకు పెద్ద బెనిఫిట్. నోట్బుక్స్, పెన్సిల్స్ జీరో. అంతేకాదు, హెల్త్ ఇన్సూరెన్స్ కూడా జీరో పర్సెంట్. మందులు, మెడికల్ పరికరాలు ఫైవ్ పర్సెంట్ లోపు. ప్రతి కుటుంబానికి ఇది రిలీఫ్. రైతులకి స్పెషల్ ఫోకస్. ట్రాక్టర్లు, టైర్లు, పార్ట్స్ ఫైవ్ పర్సెంట్. హార్వెస్టర్లు కూడా ఫైవ్ పర్సెంట్. డ్రిప్ ఇరిగేషన్ చౌక, ఖర్చు తగ్గిస్తుంది, ఉత్పత్తి పెరుగుతుంది, గ్రామీణ ఎకానమీకి బూస్ట్ అవుతుంది. చిన్న వ్యాపారాలకు కూడా లాభం. క్యాష్ ఫ్లో ఇష్యూలు తగ్గుతాయి. రిఫండ్లు ఫాస్ట్. రిజిస్ట్రేషన్ మూడు రోజుల్లో, ఏపీలో రెండు రోజుల్లో టార్గెట్. చెక్ పోస్టులు లేవు. లాజిస్టిక్స్ స్పీడ్ పెరుగుతుంది, కాస్ట్ సేవ్ అవుతుంది. సీఎం గారి మాటల్లో lower taxes, more spending, more spending, more production, more production, more jobs. ఇది ఒక వర్టియస్ సైకిల్. దేశ ఎకానమీకి అదనపు ఊపు. ఈ రిఫార్మ్ ఇరవై రెండవ తేదీ నుంచి స్టార్ట్. దసరా, దీపావళి, సంక్రాంతి పండుగలకు టైమింగ్ పర్ఫెక్ట్. ఏపీలో అవగాహన డ్రైవ్ ఉంటుంది. వంద రోజుల్లో యాక్షన్ ప్లాన్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి.